హాయ్ ఫ్రెండ్స్, మేము ప్రతి ఇయర్ ఒకేసారి నాలుగైదు క్వింటాల వడ్లు కొని బియ్యం పట్టించుకుంటాం తిండికి. త్రీ మంత్స్ బ్యాకే మాకు రేషన్ కార్డు వచ్చింది. ఇప్పుడు మూడు నెలల కాంచి మేము రేషన్ బియ్యం అయితే తెచ్చుకుంటున్నాం. ఒకప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చేది, బట్ ఇప్పుడైతే సన్న బియ్యమే ఇస్తున్నారు. స్టార్టింగ్ లో రేషన్ బియ్యం వండరాక అన్నం అంతా మెత్తగా అయ్యి ఇంకా దాన్ని అయితే వండడమే పక్కకు పెట్టేసిన. ఈసారి కింటా వడ్లకి రేటు పెరిగేటట్టుందంట. ఎట్లాగో మాకు ప్రతి నెల సన్న బియ్యం ఇరవై నాలుగు కిలోలు వస్తున్నాయి కదా, వాటిని వేస్ట్ చేయడం ఎందుకు? అందుకే అవ్వ పూట ఇవ్వ పూట సర్దుకుంటే పట్టించిన బియ్యం ఆదా ఇదే కదా అని చెప్పేసి ఇంకా రోజు ఈవినింగ్ టైంలో నేనైతే రేషన్ బియ్యమే వండుతున్నా. ఒక్కోసారి రేషన్ బియ్యంలో రాళ్ళు కూడా ఉంటున్నాయి, అందుకోసమే బియ్యాన్ని కడిగి గాలిస్తున్నా. డైరెక్ట్ గా వండడం కంటే ఇలా ఎసరు పెట్టి వండితే అన్నం కొంచెం మంచిగా అవుతుంది. బియ్యం తగ్గట్టు ఎసరు పెట్టకుండా పలుకున్నప్పుడే గంజి పంపుకుంటే బెటర్. ఇంతకీ మీలో ఎంతమంది రేషన్ బియ్యం తింటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మార్నింగ్ ఎగ్ టమాటా కర్రీ చేసిన ఈవినింగ్ కి కూడా అదే ఉంది. ఇంకా పిల్లలు మేము అందరం కలిసి దాంతోనే తినేసాం. రైస్ అయితే పొడి పొడిగా మంచిగానే అయ్యింది, బట్ ఈవినింగ్ కల్లా మెత్తబడిపోతుంది. అప్పటికప్పుడు వండుకొని తినడం బెటర్. సరే మరి బాయ్.